అజిత్ గారు, అజిత్ గారు
అజిత్ గారు,
హలో
అజిత్ గారు, అజిత్ గారు, అజిత్ గారు వినిపిస్తుందా?
Vamsi గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి పాపం వైసీపీ వాళ్ళు అసలు ఇదంతా ఎందుకు, అసలు ఈ ప్రాజెక్టులు ఎందుకు, అసలు ఎందుకు ఈ రాజధాని ఎందుకు అని చెప్పని వాళ్ళ గోల మళ్ళీ మొదలైంది.
వంశీ గారు.
కొత్త గోల, పాత గోలని మళ్ళీ తీశారు క్యాసెట్.
వాడు వాయిస్ వినబట్టలేదు అనుకోండి, కట్ అయినట్టు ఉంది.
అంతే.
యా యా
జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ లేకుండా అంబటి రాంబాబు గారు అలా మాట్లాడరు. అంబటి రాంబాబు గారి స్టాండు అమరావతిని వ్యతిరేకించడం వైసీపీ స్టాండ్ అని క్లియర్గా వాళ్ళ క్లారిటీ వచ్చేసింది. ఇంకా అవసరం లేదు రాజధాని అనేది వాళ్ళు ఇప్పుడు క్లియర్ అయిపోయారు.
అంటే మూడు రాజధానుల అంశాన్ని మేము మళ్ళా పునఃసమీక్షిస్తామని బొత్స సత్యనారాయణ గారు శాసనమండలిలో అన్నారండి.
ఆయన అక్కడ పాపం ఏదో ఆయన అన్నారు కానీ
సో ఈ మూడు రాజధానులకు మాత్రం ఇది ఫిక్స్ అయిపోయినట్టు అంటారా?
మూడు కాదు, మూడు కాదు, ఈసారి 30.
ఈసారి 30.
జిల్లాకు ఒక రాజధాని, జిల్లాకు రాజధాని ఈసారి టైటిల్ అది వైసీపీది.
దాని మీద కూడా ట్రోలింగ్ అండి. ఎందుకంటే ప్రాజెక్ట్ గేట్లకి గ్రీజ్ పెట్టలేనివాడు మూడు రాజధానులు ఎలా కడతాడు అన్నారు. ఇప్పుడు మీరు 30 అంటున్నారు.
30 అంటే గ్రీజ్ వేరు, క్యాపిటల్ వేరు. అంటే 30 పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ కార్యాలయాలు కట్టారు కదా ఆల్రెడీ, గవర్నమెంట్ భూములు తీసుకొని కట్టారు కదా ప్రభుత్వ భూముల్లో, వాటినే లీజుకి ఇచ్చేసి నెలకు 10 కోట్లు ఇవ్వాలని చెప్పని దాంట్లోనే కార్యాలయాల కింద పెట్టేసి దాంట్లోనే 30 రాజధానులు.
ఆల్రెడీ ప్రభుత్వ భూముల్లో కట్టారు కదండి. యా, ఇంకా దాంట్లో
ముఖ్యమంత్రి గారు వెళ్ళటానికి మాత్రం 550 కోట్లతో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్యాలెస్, ఒకటేమో కొండ మీద ఉండాలి, ఒకటేమో భూమిలో ఉండాలి, ఒకటేమో భూమి కింద ఉండాలి, ఒకటేమో నేలల్లో ఉండాలి, ఒకటి చెట్లలో ఉండాలి, ఒకటి పుట్టల్లో ఉండాలి, అట్లా స్టైలిష్గా ఉండాలి. ఏంటో ఇవన్నీ కొంచెం అవన్నీ చెప్పేదానికి.
ఆయన కూడా అండి డబ్బుల గురించి 25 లక్షలు మొన్న.
అజిత్ గారు వినిపిస్తుందా?
యా, ఇప్పుడు రైట్ అండి.